హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం పుచ్చకాయ తొక్కలతో పుచ్చకాయ పచ్చడి తయారు చేసుకునే విధానాన్ని చూద్దాము. ఈ పుచ్చకాయని మనం తినేసి పడేస్తాం కదా, ఆ పుచ్చకాయ తొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ పుచ్చకాయ తొక్కల్ని పైన ఉన్న గ్రీన్ లేయర్ని ఇలా తీసేసుకొని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పుచ్చకాయ పచ్చడిలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. టమాటాలు, చింతపండు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి ఇలా వేగిన తరువాత అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసి తరిగిన పుచ్చకాయ ముక్కల్ని వేసి బాగా వేగనీయాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు పక్కకు తీసాక అదే పెనంలో ఆయిల్ సరిపోకపోతే తగినంత ఆయిల్ వేసి తరిమిన టమాటా ముక్కలను ఇలా వేయించుకోవాలి హీట్ అయ్యేంత వరకు. అందులో కొంచెం చింతపండు వేసి వేయించాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు మనం ఆయిల్లో టమాటా ముక్కలని చింతపండుని అడిగట్టనీయకుండా ఇలా మగ్గనివ్వాలి ఈ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు మనం మిక్సీ తీసుకొని హీట్ చేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పెట్టాలి. మిక్సీ పెట్టిన తరువాత అందులోనే మనం వేయించిన పుచ్చకాయ ముక్కల్ని వేసి ఇంకోసారి ఇలా మిక్సీ పెట్టాలి. తరువాత అందులోనే మనం మళ్ళీ మనం వేయించిన టమాటా ముక్కల్ని, చింతపండుని, కొంచెం కొత్తిమీరని వేసి ఇంకోసారి మిక్సీ పెట్టాలి. ఇలా మిక్సీ పెట్టిన తర్వాత ఒక పెనం తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపులన్నిటిని తాలింపు పెట్టాలి. ఇలా తాలింపులు పెట్టిన తరువాత మనం మిక్సీ పెట్టిన పచ్చడిని మనం ఈ పోపుల్లో వేసుకుంటే పుచ్చకాయ పచ్చడి రెడీ. చూసారా అండి, చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే తక్కువ ఐటమ్స్ తోటే పుచ్చకాయ పచ్చడి తయారు చేసే విధానాన్ని చూపించాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe, like.